నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కార్మిక హక్కుల చట్ట రక్షణ, రాజ్యాంగం పరిరక్షణ కోసం పార్లమెంట్ ఎన్నికల్లో BJP ని ఓడించాలి అని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, కొత్తగూడెం బార్ సంఘం అధ్యక్షులు రమేష్ కుమార్ చుక్ మక్కడ్ కార్మికులకు విజ్ఞప్తి చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం CITU జిల్లా కార్యాలయంలో CITU జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు కె బ్రహ్మచారి అధ్యక్షతన పార్లమెంట్ ఎన్నికలు కర్తవ్యాలు అంశంపై సదస్సులో రమేష్ కుమార్ మక్కడ్ ముఖ్య వక్తగా హాజరై మాట్లాడారు. BJP పాలనలో అవినీతి చట్టబద్ధం చేశారని అందుకు ఎన్నికల బాండ్లు ఒక ఉదాహరణని పేర్కొన్నారు. CITU జిల్లా కార్యదర్శి ఏజే రమేష్ మాట్లాడుతూ BJP ఓటమి కోసం ప్రతి కార్మికుడిని కలిసి ప్రచారం చేయాలి అని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కరపత్రాలు, బుక్లెట్ సదస్సులు, జనరల్ బాడీ సమావేశాలు కార్మిక నివాస ప్రాంతాలలో ప్రచారం చేయాలి అని CITU నిర్మించి నిర్ణయించింది అని ఏజే రమేష్ తెలిపారు. సదస్సులో CITU జిల్లా కోశాధికారి జి పద్మ, జిల్లా నాయకులు గద్దల శ్రీను, ఈసం వెంకటమ్మ, వీరన్న, దొడ్డ రవికుమార్, ఎస్ఏ నబీ, కె సత్య, భూక్యా రమేష్, టి కృష్ణ, సుశీల, నాగరాజు, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
వెళ్తున్నారు. పేరుకి పన్నెండు గంటల పనిదినమే, కానీ ఇంటి నుంచి బయలుదేరి ఫ్యాక్టరీకి వెళ్ళటం, ఫ్యాక్టరీ నుంచి బయలుదేరి ఇంటికి రావటం రెండు గంటలు, పద్నాలుగు గంటల పనిదినం అయిపోయింది అక్కడ. అంటే ఈ ప్రభుత్వం కార్మిక వర్గ ప్రభుత్వమా, కార్మిక వర్గానికి వ్యతిరేకమైన ప్రభుత్వమా? ఇది మనం ఆలోచించాల్సిన అవసరం. కాబట్టి కార్మిక వర్గానికి ధరలు అందుబాటులో ఉంచక పెట్టుబడిదారుల ఆదాయాలు పెంచుతూ, పెట్టుబడిదారులకు బ్యాంకుల డబ్బు ద్వారా, ప్రభుత్వ సబ్సిడీల ద్వారా డబ్బులన్నీ చేరవేస్తూ కార్మికుల మీద పనిభారం పెంచుతూ, ఈ మధ్య ఒక ఆయన ఇన్ఫోసిస్ నారాయణమూర్తి అనేట ఆయన ఒక పిలుపిచ్చాడు. ఎన్ని గంటలు పనిదినం కావాలన్నాడు ఆయన? పది గంటలు పనిదినం కావాలన్నాడు. వాడు మంచోడు. ఇంకా BJP పన్నెండు గంటలు చేసి, నిజానికి ఆయన కంపెనీ సాఫ్ట్వేర్ కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీలో పది గంటలు కాదు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని పెట్టిన తర్వాత పద్నాలుగు గంటలు పదహారు గంటలు నిద్రలో కూడా డ్యూటీయే. నిద్రపోతా అంటే కూడా టింగ్ అని మోగుద్ది సెల్ ఫోన్, టక్కని లేవాలి, మంచి కళ వస్తుంటుంది, ఆ కళ మానేయాలి, మానేసి ఈ ఫోన్ చూడాలి. అమెరికా నుంచి మెయిల్ ఉంటుంది, అందులో ఆ మెయిల్ ఓపెన్ చేయాలి, దాంట్లో ఒక టాస్క్, ఒక పని అప్ప చెప్తారు, ఆ నిద్రకల్లి లేచి పని చేయాలి. ఒక తల్లి ఒక ఆమె చెబుతుంది, ఏందోనయ్యా ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ బిడ్డ ఇంట్లో ఉండుడే తప్ప వాడు నాతో మాట్లాడేది లేదు, తెచ్చేది లేదు, ఎప్పుడు దాంట్లో పట్టుకొని చేస్తూ ఉండటం ఇంట్లో కూర్చొని. ఉన్నారా ఇక్కడ ఎవరన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళు? ఎవరన్నా ఉంటే తెలుసుకోండి.
మీకు తెలిసిన కుటుంబాల పిల్లలు పేరుకి ఇంట్లో ఉంటారు కానీ ఇంట్లో వాళ్ళతో ఉండరు. అది వర్క్ ఫ్రమ్ హోమ్. కనీసం వాడు ఆఫీసుకు పోయి పనిచేసినా మళ్ళీ వచ్చి ఇంట్లో ఉండేటోడు. ఇప్పుడు అది కూడా పోయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ ఇతరులు కానీ ఉన్నారు. ఇక ఇక్కడ అంగన్వాడీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి చెప్తున్నా. మీకెన్ని గంటలు పనిదినము పద్మ గారు? ఇది కరెక్ట్ మాట, నా మాటే మీరు చెప్పేశారు. నిద్దట్లో చక్కని లేస్తారా? సర్వే జరగలేదు, సర్వేకు పోతే వాడు చక్కని వివరాలు చెప్పడు, నా ఆధార్ నీకెందుకు ఇవ్వాలంటాడు. అవునా? ఎండలో పడి సర్వే చేయాలి. ఇవన్నీ సమస్యలు మీకు మీకు కూడా పనిదినం ఏమీ ఫిక్స్ లేదు. మరి ఆ బిఎల్ఓ డ్యూటీలు ఒకటి తగిలించుకొని ఇప్పుడు ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. కాబట్టి భారతదేశంలో ఆ మాటకొస్తే నేను ఇన్ని మాటలు చెప్తున్నా, నాకు కూడా ఎనిమిది గంటల పనిదినం లేదు. ఎనిమిది గంటలు కోట్ల పని చేయాలా, మళ్ళీ ఐదారు గంటలు ఆఫీస్లో కూర్చొని పని చేయాలి. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఒత్తిడికి గురవుతున్నారు, వర్క్ ప్రెషర్కి. ఈ వృత్తి ఆ వృత్తి అని లేదు, ఏ వృత్తి అయినా సరే ఎక్కడైతే ట్రేడ్ యూనియన్లు బలంగా ఉన్నాయో కార్మిక సంఘాలు, అక్కడ ఒక మేరకి వాటిని ఆపుకోగలుగుతున్నాము, లేని చోట్ల లేదు. మరి ఈ విధానాలు ఇప్పుడు BJP వల్ల ఈ పదేళ్లలో వచ్చినాయే కాదు, అంతకు ముందు ఇలా పూర్వీకులు తీసుకొచ్చి పెట్టారు. దానిని వాళ్ళు ఎడ్ల బండిలో తీసుకెళ్తా అంటే వీళ్ళు విమానాల్లో ముందుకు తీసుకుపోతున్నారు ఈ విధానాల్ని అంత స్పీడుగా, జట్టు స్పీడులో. పైగా ప్రజల మధ్య భావోద్వేగాలని రెచ్చగొడుతున్నారు. మరి కార్మికుల పరిస్థితి ఇట్లుంటే రైతుల పరిస్థితి ఏంటంటే, స్వామినాథన్ కమిటీ సిఫార్సులను అమలు చేస్తామన్నారు, చేశారా? స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అంటే ఏంటి? రైతు ఎంత పెట్టుబడి పెడితే, ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టారనుకోండి, దానికి ఒక పాతిక వేలు కలిపి డెబ్బై ఐదు వేల రూపాయలు ఆయనకు పంటకు గిట్టుబాటు ధర కింద నిర్ణయించాలి అన్నాడు. అది న్యాయమా కాదా? న్యాయమే కదా. అది ఇప్పుడు దాకా అమలు చేయలేదు. అమలు చేయకపోగా మూడు చట్టాలను తీసుకొచ్చారు. సరే, ఇప్పుడే వెనక్కి పోయినాయి అనుకోండి నల్ల చట్టాలు. ఆ మూడు చట్టాల ప్రకారము వ్యవసాయ మార్కెట్లు రద్దు, దాని తర్వాత పొలంలోనే కార్పొరేట్లు వచ్చి పొలమే మార్కెట్.